మరి ఇక్కడికి ఎలా వచ్చారు, దేవుడు ఏం చేశారు?
హల్లెలూయా. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నా, అయ్యగారికి వందనాలు చెల్లిస్తున్నాను, మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే నేను అన్యుల కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళండి. 2004లో రక్షణ పొందాను. రక్షణ పొంది మందిరంకి వెళ్తున్నాను. వెళ్తున్నా కానీ పనికి వెళ్తే అప్పుడు కూలి పనికి వెళ్ళేవాడిని. పనికి వెళ్తే 300 వచ్చాయి. 300 వస్తే ఆ 300 తీసుకెళ్ళి హాస్పిటల్లో పోసేవాడిని. కడుపులో నొప్పి వస్తుందని తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్తే మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. ఏంటా మోకాళ్ళ నొప్పులు వస్తుందని, మోకాళ్ళ నొప్పి తీసుకోవాలి, కడుపు నొప్పి తీసుకోవాలి, దేనికి తీసుకోవాలో తెలిసేది కాదు. అలాగే మళ్ళీ అప్పుడు మోకాళ్ళ నొప్పులు తీసుకొని మళ్ళీ వచ్చి ఒకరోజు బిళ్ళలు వేసుకునేవాడిని. మళ్ళీ రెండో రోజు పనికి వెళ్ళి మళ్ళీ 300 అట్లా వస్తే మళ్ళీ హాస్పిటల్కి అట్లా వెళ్ళేవాడిని. అట్లా తిరుగుతూ ఉండంటే అసలు నాకు అసలు తగ్గేది కాదు. ఏంటో ఇలా ఉంటుంది, ఏంటని ఇలా ఉంటుందని ఆయా బాగుజాతలు కూడా చేయించుకున్నాను. చేతబడి శక్తి బాగుజాతలు కూడా చేయించుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా నాకు తగ్గలేదు. తగ్గపోయేపాటికి అప్పుడు సువార్తమ్మ గారు అన్నారు, అయ్యా అయ్యగారు ఉన్నారు తేలపలు శ్యామయ్య గారు, ఆయన దగ్గరికి వెళ్తే నీ శుభ్రంగా తగ్గిపోద్ది అని అన్నారు. అన్నప్పుడు నేను మందిరానికి వచ్చానండి. ఇక్కడికే వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన అయ్యగారు పాటలు పాడారు, ఆరాధన చేశారు. ఆరాధన చేసినప్పుడు ఓ గంతులు వేశాను అనమాట. గంతులు వేస్తూ ఓ పిచ్చి పిచ్చిగా గంతులు వేశాను. వేసినప్పుడు అయ్యగారు లాస్ట్లో ప్రార్థన చేశాడు. చేసినప్పుడు నాలో నుంచి దురాత్మ శక్తి కళ్ళు పెద్ద చేసి నాలుగు బయటికి తీసి నేను ఆదిపరాశక్తిని ఆదిపరాశక్తిని అంటున్నప్పుడు యేసునామంలో పో అనంగలోనే పడిపోయానండి. పడిపోయిన తర్వాత నాకు రిలీఫ్ వచ్చిందనమాట. అందుకైతే మైకంగా ఏదో ఏదో పోయినట్టుగా దివాళుగా ఉండేవాడిని అనమాట. అదే కాకుండా మా ఇంట్లో కూడా సరిగ్గా జరిగేది కాదండి. అప్పుడు డ్వాక్రా వస్తే డ్వాక్రాకి వ్యాన్ తీసుకున్నాము, టాటా ఏస్ వ్యాన్ తీసుకున్నాం అండి. చేపలు మేత తోలుతామండి. అప్పుడు అయితే రోజుకి 50 కేజీలు లేకపోతే 100 కేజీలు మేత తోలేవాళ్ళం అనమాట. మేత తోలితే అవి ఎటు సరిపోయాయి కదా, ఆయిల్కే వచ్చాయి. ఏంటో ప్రభా ఇలా ఉంటుంది ఏంటని ప్రార్థన చేసుకుంటే అప్పుడు అయ్యగారికి వచ్చి చెప్పాం, అయ్యగారు ఇలా ఇలా సంగతి, మాకు మేత కూడా నేను పెరగాలని మీరు ప్రార్థన చేయండి అప్పుడు అన్నప్పుడు ప్రార్థన చేశాడు అయ్యగారు. ప్రార్థన చేసిన తర్వాత కాడ నుండి 150, 200, 200 కాడ అట్ట అర టన్ను, అర టన్ను కాడ నుండి టన్ను, టన్ను కాడ నుండి 2 టన్నులు, 2 టన్నులన్నర అవుతుందండి మేత. అదంతా అయ్యగారు చేసిన ప్రార్థన వల్ల, దేవుని కృప వల్ల అనమాట. ఇప్పుడు మాకు ఆ దేవుడు ఆస్వాదించి దీవించాడు. అలాగే మా కుటుంబాన్ని, మాకు మా బిడ్డల్ని, మాకు మీరందరూ మా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్. మరి దేవుడు చాలా భయంకరమైన పరిస్థితుల నుంచి ఇక్కడికి నడిపించబడినప్పుడు సువార్తమ్మ గారే తీసుకుని వచ్చినప్పుడు దేవుడు చేసిన అద్భుతం. ఈరోజు దేవుని సన్నిధిలో నమ్మకస్తుడిగా దేవుని పరిచర్య మరిలో నమ్మకస్తుడిగా ఉంటూ దేవుని సన్నిధిలో కొనసాగుతున్నాడు. మరి ఆ బిడ్డ కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను.